ప్రభు నామానికి స్తోత్రాలు. మరొకసారి యేసు ప్రభు పేరట మీ అందరికీ శుభవందనాలండి. దేవుడి యొక్క వాక్యముల నుండి లేవీయ కాండము మూడవ అధ్యాయములో మొదటి నాలుగు వచనాల్లో నాలుగు సంగతులు ఉన్నాయండి. నేను వాటిని జ్ఞాపకం చేసి రెండు గ్రీటింగ్స్ చెప్తాను. లేవీయ కాండము మూడో అధ్యాయము, ఇది యాజకుని గురించిన సందర్భం. ఇది మూడవ అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో మొదటి మాట సన్ని చదవ అవసరం లేదు సార్, నేను చెప్తాను.
అతడు అర్పించిన ఆ, సరే, ఆ.
ఒకటి సన్నిధి అండి అనే మాట మనం చూస్తాం. రెండోది సంతానం అనే మాట మనం చూస్తాం. మూడోది సమాధానం అనే మాట మనం ఆ వచనాల్లో చూస్తామండి. చివరిగా సువాసన అనే మాటను మనం చూస్తాం. ఈ నాలుగు మాటలు కూడా దేవుని సేవకులమైన మనకి వర్తిస్తున్నాయి. నేను ఈ అధ్యాయాలు చదువుతున్నప్పుడు మొదటి రెండు అధ్యాయాలు నాలుగు విషయాలు సేకరించుకున్నాను. ఒకటి, దేవుని కింద రవి గారు రమేష్ గారు పాట పాడినప్పుడు ఒక ప్రస్తావన చేశారు, యేసుక్రీస్తు యొక్క జీవితం మనకు బలి పశువుగా మార్చబడ్డారని. ఇక్కడ నేను గొవ్వు, గొవ్వ, గొర్రె, గోధుమ పిండి అనే మాటలు రాసుకున్నాను. సో ఎందుకు ఈ మాటలు మీకు గుర్తు చేస్తున్నానంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఈ ఇరవై నాలుగో సంవత్సరం దేవుడి సన్నిధిలో మరంతగా మనం గడపవలసిన వారిగా ఉన్నామనే సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. అబ్రహాంతో మాట్లాడుతూ పదిహేడు అధ్యాయంలో దేవుడు నా సన్నిధిలో నీవు నడుచుచు అనే మాట వాడుతున్నారు. మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో కూడా ఏలియా గారితో కూడా దేవుడు అంటున్నారు, ఏలియా గారు చెప్తున్నారు, నేను ఎవరి సన్నిధిలో నిలిచి ఉన్నాను అనే మాట. సమూయేలు గారు దేవుడి సన్నిధిలో ఉన్నాడు, దేవుడి సన్నిధిలోనే ఉన్నాడు, కానీ బెహర్షెబా నుండి దాను వరకు వ్యాపించాడు ఆయన పేరు. ప్రభుకు స్తోత్రం. సో నూతన సంవత్సరం దేవుడు మనకి ఇచ్చాడు. దేవుని సేవకులమైన మనమందరం కూడా ఎక్కువగా మరి దేవుడి సన్నిధిలో గడిపే సేవకుడు తిమోతి గారు. అందుకని ఎంతగా వారు ఎంతమందికి ఆశీర్వాదకరంగా, నాకు ఇష్టమైన వచనం ఆదికాండం పన్నెండు రెండులో నువ్వు ఆశీర్వాదకరంగా ఉందు అనే మాట. కాబట్టి ఎంతమంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. పెద్దలు తల్లిగారు క్రీస్తుశేషురాలు మరి దెబోరా తల్లిగారు కూడా జ్ఞాపకం చేసుకోవాలి మనం. సో వారు చే వారు చేసిన పరిచర్య కూడా ఉంది. కాబట్టి ఒకటి సన్నిధి ఉంది ఒక మాట, రెండోదిగా సంతానం. దేవుడు మేము రెగ్యులర్గా ప్రార్థన చేస్తున్నాం, మరొకసారి నేను దైవజనుడిగా నమ్మి ప్రార్థన చేస్తున్నాం, తెలియపరుస్తున్నాం. దేవుడు వారిని ఈ సంవత్సరం దర్శించాలని హృదయపూర్వకంగా ఆశపడుతున్నాను. అలాగే ఆత్మ సంతానము కూడా ఈ పరిచర్యలో పాలిభాగస్తులై ఉన్నారు. నూతన స్థలాల్లో కూడా వారు పరిచర్య ఆరంభించనై ఉన్నారు. అందుకు మూడో అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తున్నాం, సన్నిధి కుమారులను, అహరోను కుమారుల గురించి ప్రస్తావించబడింది. కాబట్టి దేవుని సేవకులమైన మనం కూడా మన కుటుంబాలు దేవుడి యొక్క మనకి ఇవ్వబడ్డ సంతానం కూడా ఆయన పని కొరకు వాడాలని నేను ప్రభుదాసుడిగా జ్ఞాపం చేస్తున్నాను. ఎందుకంటేనండి, ఎన్నెన్నో ఉద్యోగాలు చేపిస్తున్నారు, లోక సంబంధమైన వాటి కొరకు ఆలోచన చేస్తున్నారు. కానీ డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అంటున్నారు, అమెరికా అధ్యక్షుడిగా మీరు ఉండండి అని అడిగితే ఆయన అన్నారట, నేను ఒక అడుగు కిందకి దిగలేను, దేవుడు నన్ను ఉన్నతమైన స్థానంలోనే ఉంచారని చెప్పారట ఒకసారి. సో దేవుడు మీకు ఇవ్వబడ్డ సంతానాన్ని, ఇక్కడున్న ప్రతి సేవకుడు కూడా, ప్రతి సేవకురాలు కూడా మీకు ఇవ్వబడ్డ సంతానాన్ని దేవుని పని కొరకు వాడాలని నేను దేవుని సేవకుడిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా విషయాలు ఉన్నాయి కానీ, ఎందుకంటే సంఘానికి వచ్చిన బాధ్యతలో సంఖ్యాకాండం పద్దెనిమిది అధ్యాయంలో మోషే గారి ద్వారా దేవుడు చెప్తున్నాడు అహరోనుతో, నీకు నీ సంతానానికి ఈ భాగ్యము దేవుడిచ్చాడు, కాబట్టి దేవుడి యొక్క సన్నిధిని మీరు కాపాడండి అనే మాటను జ్ఞాపకం చేయడం జరిగింది. చివరికి మూడవదిగా సమాధానం అనే మాట చూస్తామండి. ఒక వ్యక్తి దేవుడితో సమాధానం కలిగి ఉండాలి, రెండోది తోటి వారితో సమాధానం కలిగి ఉండాలి, మూడోది మన మనస్సాక్షితో కూడా సమాధానం అనేది కలిగి ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు మనకు అందుకే ఇవ్వబడింది. కాబట్టి ఈ సమాధాన సువార్త, అందుకే పౌలు గారు అంటాడు రెండో కొరింథీ పత్రిక ఐదు పద్దెనిమిదిలో, ఈ సువార్త ఏ ఏ సువార్త అంటే సమాధానపరచు సువార్త దేవుడు మనకి అప్పగించి ఉన్నాడు. అందుకే పౌలు గారికి, తిమోతి గారికి సువార్త అంటే ప్రాణం, ఆరో ప్రాణం. సో కాబట్టి అందుకే వారు నిద్రపోనైనా పోకుండా ఉంటారేమో కానీ సువార్త మాత్రం చెప్పకుండా ఉండలేరు. అందుకే నేను ఒక మాట చదువుతాను. రెండో తిమోతి పత్రిక, క్షమించండి, కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి లాగుంది. సమస్తమును దేవుని వల్ల అయినవి, ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధాన పరుచుకొని ఆ సమాధాన పరచు పరిచర్యను మనకు మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములు వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధాన పరుచుకొను ఆ సమాధాన వాక్యములు మాకు అప్పగించాడు అనమాట. కాబట్టి దేవుని సేవకులమైన మనకు ఈ సమాధాన పరిచయ సువార్త మనకు ఇవ్వబడింది. ఆ పరిచర్యలో వారు పాలిభాగస్తులు అయి ఉన్నారు. ఒకవేళ మనం కూడా, ఎందుకంటే ఈ మోటివేషను, మనం కూడా ఆ పనిలో ఈ సంవత్సరం మరలా అంతా కొనసాగించబడాలని ప్రభు మనల్ని కోరుకున్నారు. చివరిగా సువాసనకరమైన జీవితాన్ని మనం జీవించాలని దేవుడి యొక్క విషయంలో మనకు జ్ఞాపం చేయబడుతుంది. కాబట్టి తిమోతి గారి గురించి చాలా విషయాలు మీరు చెప్పారు. కాబట్టి నేను కూడా జ్ఞాపం చేసింది ఏమిటంటే, లేవీయకాండం మూడో అధ్యాయంలో ఒకటి సన్నిధి, రెండు సంతానము, మూడు సమాధానము, నాలుగు సువాసనకరమైన సాక్ష్యాన్ని మనం కలిగి జీవించుదుముగాక. అట్టి ఘనత దేవుడు వారికి అనుగ్రహించాడు. అది ఆయన ఆల్రెడీ బ్లెస్డ్ అయిపోయారు. ఈ సంవత్సరం కూడా ఇంకా మిగిలిన వారమైన మనం కూడా అలా కొనసాగించబడి ముందు కొనసాగుదుముగాక. ఆమేన్. మహోన్నతుడు అయిన మా తండ్రి, జీవం కలిగిన మా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మాకు ఇచ్చిన